హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మీరు కొత్తగా iPhone తీసుకున్నప్పుడు ఆ iPhone ఫేకా రియలా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది స్టెప్స్ నేను చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఫస్ట్ చెక్ వచ్చి సీరియల్ నెంబర్తో సెట్టింగ్స్లోకి వెళ్ళి జనరల్లోకి వెళ్ళి అబౌట్ ఫోన్ ట్యాప్ చేసి అక్కడ సీరియల్ నెంబర్ని కాపీ చేసుకోండి. నెక్స్ట్ ఏదైనా బ్రౌజర్ని ఓపెన్ చేసి, ఇక్కడ నేను సఫారీ ఓపెన్ చేశాను. చెక్ కవరేజ్ డాట్ యాపిల్ డాట్ కామ్లోకి వెళ్ళి ఆ సీరియల్ నెంబర్ని పేస్ట్ చేసి సబ్మిట్ కొట్టండి. ఇటు యాపిల్ సర్వర్స్ నుంచి మీ డివైస్ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని పుల్ చేసి చూపిస్తుంది. మీరు ఎప్పుడు డివైస్ కొన్నారు, వారంటీ ఉందా లేదా, దాని సీరియల్ నెంబర్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ మీ ఫోన్ డీటెయిల్స్తో మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మీరు కొన్న ఫోను జెన్యున్ అని నమ్మచ్చు. నెక్స్ట్ చెక్ వచ్చి యాపిల్ అకౌంట్. మీరు మీ డివైస్కి మీ యాపిల్ అకౌంట్ని సక్సెస్ఫుల్గా యాడ్ చేయాలి. ఇది చెక్ చేయాలంటే మళ్ళీ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో టాప్లో యాపిల్ అకౌంట్ ఉంటుంది. మీరు ఆల్రెడీ యాడ్ చేస్తుంటే అకౌంట్ ఆల్ చూపిస్తుంది. ఒకవేళ యాడ్ చేయకుంటే మీరు యాపిల్ అకౌంట్ని సక్సెస్ఫుల్గా యాడ్ చేయాలి. వన్స్ యాడ్ చేసిన తర్వాత మీరు కిందకు వెళ్ళారంటే సైన్ అవుట్ ఆప్షన్ కూడా చూపించాలి. ఇది ఒక చెక్. నెక్స్ట్ చెక్ ఏంటంటే ఐక్లౌడ్. ఇది ఎలా చెక్ చేయాలంటే మీరు మీ సెట్టింగ్స్లోకి వెళ్ళి మీ యాపిల్ అకౌంట్ మీద క్లిక్ ఇచ్చి కొంచెం కిందకి వచ్చారంటే ఐక్లౌడ్ అని ఉంటుంది. ఐక్లౌడ్ని ఓపెన్ చేశారంటే మీ ఫోన్లో ఉన్న ఫొటోసు, డాక్యుమెంట్స్ ఏవైతే మీరు ఐక్లౌడ్ డ్రైవ్ సింక్ చేశారో అవన్నీ ఇక్కడ చూపించాలి. సో ఇది ఒక చెక్. ఒకవేళ మీరు ఈ ఐక్లౌడ్కి కనెక్ట్ కాలేకపోయినా, సింక్ అవ్వకపోయినా something wrong with your. Next check వచ్చేసి యాప్ సెంటర్ యాప్. మీది కనుక GenuineiPhone అయితే మీ ఫోన్లో యాప్ సెంటర్ యాప్ ఉండాలి. సో మీరు ఆ యాప్ సెంటర్ యాప్ని ఓపెన్ చేశారంటే టాప్ రైట్లో మీ యూ మీరు మీ యూజర్ అకౌంట్తో సక్సెస్ఫుల్గా లాగిన్ అవ్వాలి. ఒకవేళ మీరు లాగిన్ కాలేకపోయారంటే మీ డివైస్ సంథింగ్ రాంగ్ ఉందని అనుకోవచ్చు. Next check Apple Intelligence and Siri. మీది కనుక ఓల్డ్ ఐఓఎస్ అయితే సిరి కంపల్సరీగా ఉండాలి. New device iOS I mean Apple seventeen sixteen అయితే యాపిల్ ఇంటెలిజెన్స్ అండ్ సిరి రెండు ఉండాలి. సో మీరు ఏవైనా కమాండ్స్ ఇచ్చినప్పుడు సిరి ప్రాపర్గా రెస్పాండ్ అవ్వాలి. ఒకవేళ కావట్లేదు అంటే ఒకసారి చెక్ చేసుకోండి మీ డివైస్. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ స్టెప్స్తో మీరు కొన్న iPhone జెన్యునా ఫేకా ఈజీగా తెలుసుకోవచ్చు. Please like, share and subscribe my YouTube channel for more videos. Thank you.